Prabhas నటించిన సలార్ మూవీ టికెట్స్ కోసం ఫ్యాన్స్ ఎగబడుతున్నారు. హైదరాబాద్ కేపీహెచ్బీలో ఒక థియేటర్లో టికెట్స్ కోసం ఎగబడిన ఫ్యాన్స్ పై పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మరోవైపు ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్లో సలార్ స్పెషల్ షో కోసం గంటల తరబడి లైన్లో వేచి ఉన్నారు ఫ్యాన్స్. ప్రభాస్ సలార్ మూవీ డిసెంబర్ ఇరవై రెండున విడుదల కాబోతోంది. దీంతో టికెట్ల కోసం ఫ్యాన్స్ అయితే పడిగాపులు పడుతున్నారు. కొంతమంది అయితే కూపటి కూకట్పల్లిలో ఒక థియేటర్ దగ్గర అయితే అభిమానులు బారులు తీరారు. టికెట్ల కోసం ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటుండడంతో పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. అభిమానులంతా వెనుదిరిగి వెళ్ళిపోవాలి, క్యూ లైన్లో ఉండాలని పోలీసులు చెప్పినప్పటికీ కూడా అభిమానులు వినిపించుకునే పరిస్థితి లేకపోవడంతో లాఠీచార్జ్ జరిగింది. హైదరాబాద్ కేపీహెచ్బీలో జరిగింది ఈ ఘటన. మరోవైపు ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ వద్ద అభిమానులంతా కూడా కిలోమీటర్ మేర క్యూ కట్టారు. తమ అభిమాన హీరో ప్రభాస్ సలార్ మూవీ కోసం టికెట్ల కోసం వాళ్ళంతా కూడా వేచి చూస్తున్నారు. ఇప్పటికే సలార్ నుండి రిలీజ్ అయిన టీజర్లు అభిమానుల్ని హుషారెత్తించేలా చేశాయి. సలార్ మూవీ చూడటం కోసం వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. చాలా మంది బెనిఫిట్ షోలో టికెట్ల కోసం పడరాని పాటలు కూడా పడ్డారు. కొంతమంది దక్కించుకున్నారు. మరికొంతమంది అయితే ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూడాలని చెప్పి అంతా కూడా క్యూ లైన్లో బారులు తీరారు. ఇటు కేపీహెచ్బీలో అభిమానులు చేస్తున్న హంగామాను పోలీసులు నిలువరించే ప్రయత్నం చేశారు. మాట వినే అవకాశం లేకపోవడంతో పరిస్థితి అదుపు చేసేందుకు ఫ్యాన్స్ అందరినీ కూడా కట్టడి చేసేందుకు స్వల్పంగా లాఠీచార్జ్ చేశారు. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్యా థియేటర్ దగ్గర కూడా అభిమానుల హంగామా మామూలుగా లేదు. క్యూ లైన్లో కిలోమీటర్ మేర క్యూ లైన్లో అభిమానులంతా కూడా టికెట్ల కోసం పోటీ పడుతూ ఉన్నారు.